కేంద్రం సూక్తి సుధ.
అనంత విశ్వంలో 84 లక్షల జీవరాశుల్లో చాలా విశిష్టమైనది మానవ జన్మ. ఈ జన్మ చరితార్థం చేసుకోవడానికి మానవునికి అవసరమైన ఉపకరణాలలో విద్య ప్రధానమైనది. విజ్ఞాయతే, విద్య అనగా తెలుసుకొనదగినది, తెలుసుకొనుటకు అవసరమైనది అని అర్థం. విద్ అనే ధాతువు నుండి ఏర్పడినదే విద్య అనే పదం. విద్య గొప్పదనం తెలిసిన వారిలో దేవతలు, మానవులే కాక దానవరాజైన హిరణ్యకశిపుడు కూడా ఉన్నాడు. తన కుమారుడైన ప్రహ్లాదుని విద్యాభ్యాసానికి గురువుల వద్దకు పంపుతూ, చదువని వాడగ్నుండగు చదివిన సరసద్వివేక చతురత గలుగున్, చదువగ వలయున జనులకు చదివించద నార్యులొద్ద చదువుము తండ్రి. చదువులేనివాడు అజ్ఞానమనే అంధకూపంలో పడుంటాడు. చదివినవాడు యుక్తాయుక్త వివేచనంతో రాణిస్తాడు. అందుకే జనులందరికీ చదువు అవశ్యం. ఉత్తములైన గురువుల వద్ద చదివిస్తాను, చదువుకో అని తన కుమారుడు ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు చెబుతాడు. మాతాశత్రు పితావైరి ఏన బాలో నపాఠిత నశోభతే సభామధ్యే హంసమధ్యే బకో యథా అన్నట్లు చదువుకోని బాలకుడిని తల్లే శత్రువులా భావిస్తుందని, తండ్రి వైరిగా భావిస్తాడు. అతడు సభలోనూ రాణించలేడు. 10 మందిలో ఉన్న హంసల గుంపులో చేరిన కొంగలా చూస్తారు. A child without education is like a bird without wings. చదువు లేనటువంటి పిల్లవాడు రెక్కలు లేనటువంటి పక్షి లాంటివాడు. అందుకే సుభాషితకారుడు ఇలా అంటాడు: కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం అని. భుజకీర్తులు, దండకళ్యాల వంటివి పురుషునికి అలంకరణాలు కావు. చంద్రకాంతి వలె ప్రకాశించుచు ఉన్నటువంటి హారములు కూడా అలంకరణలు కావు. పన్నీటి జలకాలు, సుగంధ లేపనములు, పూలదండలు, కేశాలంకరణలు ఇవి కూడా అలంకరణ కాదు. వ్యాకరణాది శాస్త్రములతో సంస్కరింపబడిన వాక్కు మాత్రమే వాణ్యేకా సమలంకరోతి, నిజమైనటువంటి ఆభరణం మానవునికి. శుభ్రమైన వాక్కుకు మూలం విద్యయే కదా. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యాభోగకరి యశస్సుఖకరి విద్యా గురూణాం గురుః విద్యాబంధుజనో విదేశగమనే విద్యా పరదేవత విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః.
నరునికి విద్యయే నిజమైనటువంటి సౌందర్యం, రహస్యముగా దాచబడినటువంటి ధనం, అవసరానికి అక్కరకు వచ్చే భాగ్యం, సకల భోగములను కీర్తిని సుఖమును కలుగజేయును. విద్యయే పరమ గురువు, విదేశములందు బంధువు వలె సహకరించి ప్రతిభా ప్రదర్శన గావింపజేసే ఉన్నత దైవతముగా భాసించి రాజుల చేత గౌరవ సత్కారాదులను అందజేస్తుంది. విత్తంతో సాధ్యం కాని ఎన్నో విద్య సాధింపజేస్తుంది. విద్య లేనివాడు వింత పశువు అనే నానుడి లోకంలో మనకు వినపడుతూ ఉంది. దొంగలెత్తుకుపోరు, దొరలు దోచుకుపోరు, పాత్రజనము వచ్చి పంచుకోరు, దానధర్మము చేయ తరుగునా పెరుగునా అని వేమనగారన్నట్లుగా పంచితే విత్తం తరుగుతుంది, పంచిన కొద్దీ విద్య పెరుగుతుంది. అందుకే ప్రథమేనార్జితా విద్య అనగా మానవుడు సంపాదించుకోవలసింది ముందుగా విద్య మాత్రమే. విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వాత్ సుఖమాప్నోతి, ధనాధర్మం తతఃసుఖం. విద్య వలన కలిగేది వినయం. విద్యా హృదయాపి సా విద్య వినా వినయ సంపదం అని కూడా శాస్త్రవచనం. వినయం లేనటువంటి విద్య శోభిల్లదు. అందుకే విద్య ప్రతి ఒక్కరూ దానిని సముపార్జించి విద్య వల్ల రాణించవలెను అనేటటువంటి విషయాన్ని గ్రహించాలి. మానవుడు నిత్య విద్యార్థి. విద్యార్జన అంటే అక్షరాలు దిద్దుటయే కాదు, అనేక జీవిత సత్యాలు నిత్యం తెలుసుకుంటూ జీవనం సాగించటం.
సూక్తి సుధ విన్నారు. సమర్పణ శ్రీ పులుపుల వెంకట ఫణికుమార శర్మ.